ఆరోగ్యం అనేది కేవలం శారీరక క్షేమం మాత్రమే కాదు, అది మానసిక ప్రశాంతతకి ప్రాతిపాదిక. శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అన్న ఆర్యోక్తి ప్రకారంగా శరీరం ఆరోగ్యంగా ఉంటేనే మనం ధర్మబద్ధంగా ఆరోగ్యంగా జీవించగలం. కొవ్వులో కరిగేటటువంటి విటమిన్లు అంటే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ మన శారీరక పనితీరుకి చాలా చాలా కీలకం. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది, విటమిన్ డి ఎముకల్ని దృఢపరుస్తుంది, విటమిన్ ఇ చర్మానికి జుట్టుకి సౌందర్యాన్ని ఇస్తుంది, అలాగే విటమిన్ కే రక్తాన్ని గడ్డకట్టించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ విటమిన్లను మనం సరైన ఆహారం ద్వారా ఎలా పొందాలి, వాటి లోపాలని ఎలా నివారించుకోవాలి, ఈ ముఖ్యమైన శాస్త్రీయ విషయాలన్నీ అన్నింటినీ కూడా తేలికపాటి భాషలో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. విటమిన్స్ గురించి చాలామంది చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నారు. అయితే ఏదో క్యాజువల్గా ఆ పరీక్షల సమయంలో ఆ సిలబస్ ప్రకారంగా చదువుతారు, దాన్ని మర్చిపోతూ ఉంటారు. కానీ డే టు డే లైఫ్లో దాన్ని అప్లై చేయడం అనేది చాలా చాలా అరుదుగా ఉంటూ ఉంటుంది. లేకపోతే కొంతమంది డాక్టర్లు రాసినటువంటి ఆ సింథటిక్ విటమిన్స్ని మింగుతూ ఉంటారు. కానీ అలా కాకుండా ఈ ఎసెన్షియల్ విటమిన్స్ ఉంటాయి కదా, వీటిని సహజంగా ఆహార రూపంలో ఎలా పొందాలి, ఇది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ విటమిన్లు అనేవి ఆరోగ్యానికి చాలా చాలా కీలకం. ఈ విటమిన్లు ఒక రకంగా చెప్పాల్సి వస్తే సంపూర్ణ ఆరోగ్యానికి అమూల్యమైన వారధి అని చెప్పొచ్చు. ఇలాంటి ఈ విటమిన్లని న్యాచురల్ ఫామ్లో పొందడం అనేది ఎప్పుడూ కూడా అది హెల్ప్ఫుల్గా ఉంటుంది, అలాగే ఉన్నతంగా కూడా ఉంటుంది. అంటే శరీరం వీటిని ప్రాసెస్ చేసుకుంటుంది కాబట్టి వీటి వల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ రావటం, మామూలు విటమిన్ క్యాప్సూల్స్తో వచ్చేటువంటి ఇబ్బందులు ఇలాంటివి రాకుండా ఉంటాయి. కాబట్టి వీటిని మనం తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. కొవ్వులో కరిగేటువంటి విటమిన్లు అంటే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్లు, ఇవి ఆరోగ్యానికి చాలా కీలకం. అంటే అర్థం ఏమిటి, వాటర్ సాల్యుబుల్ కూడా ఉంటాయి, కానీ ఈ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అనేవి చాలా కీలకం, ఇది ముఖ్యం కూడా. శరీరానికి ఈ రెండు రకాల విటమిన్లు కూడా అవసరం. నిజానికి నీటిలో కరిగే విటమిన్లు ఏమో వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అంటాం, కొవ్వులో కరిగేటువంటి విటమిన్లు అలాగే ఇవి ADK and fat soluble vitamins అంటాం. ఇక్కడ బి కాంప్లెక్స్ విటమిన్లు, విటమిన్ సి ఏమో నీటిలో కరిగేటువంటి విటమిన్లు. ఇవి శరీరంలో ఎక్కువ కాలం నిలవ ఉండవు. అయితే శరీరానికి అవసరం లేని మిగిలిన విటమిన్లు అంతా కూడా మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకే బి కాంప్లెక్స్ మాత్ర మీరు వేసుకున్నప్పుడు గమనిస్తూ ఉంటుంటారు, ఆ యూరిన్ అనేది ఎల్లో వస్తూ ఉంటుంది. కాబట్టి అందువల్ల ఈ విటమిన్లను రోజు తీసుకోవడం అనేది అవసరం నిజానికి. ఇక కొవ్వులో కరిగేటువంటి విటమిన్లు అంటే ఏమిటి, విటమిన్ ADEK అంటారు, vitamin A, vitamin D, vitamin E, అలాగే విటమిన్ కే. ఈ విటమిన్లు శరీరంలో కొవ్వులో నిల్వ ఉంటాయి, అది వీటి ప్రత్యేకత.
శరీరానికి వీటి అవసరం రోజు ఉండకపోవచ్చు. నిజానికి కొన్ని నెలల పాటు వీటిని మనం ఆహారం ద్వారా తీసుకోకపోయినప్పటికీ కూడా గతంలో నిల్వ చేసుకున్నటువంటి ఈ విటమిన్లతోటే శరీరం సరిపుచ్చుకుంటూ ఉంటుంది. అందుకే అది నిల్వ చేసుకుంటుంది, ఆ ఫ్యాట్లో ఇది స్టోర్ అయి ఉంటుంది. ఈ విటమిన్లకి సంబంధించినటువంటి లోపాలు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఎక్కువ మందిలో పెరిగిపోతూ ఉన్నాయి. సహజమైనటువంటి ఆహారం ద్వారా ఈ విటమిన్లు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా చాలామంది అన్ఫార్చునేట్గా మందుల రూపంలోనే వీటిని ఎక్కువ వాడుతున్నారు. విటమిన్ ఏ క్యాప్సూల్స్ అని, విటమిన్ ఈ క్యాప్సూల్స్ అని, ఇంకా విటమిన్ డి సప్లిమెంట్స్, ఇవి సర్వసాధారణం అయిపోయాయి ఈ రోజులలో. అసలు ఈ విటమిన్లు ఎంత మోతాదులో అవసరం, వీటి వల్ల శరీరానికి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, అలాగే వాటిని అందించేటటువంటి న్యాచురల్ సోర్సెస్ అంటే అత్యుత్తమమైనటువంటి ఆహారాలు ఏమిటి, ఈ వివరాలు మనం వివరంగా వన్ బై వన్ తెలుసుకుందాం. మెయిన్గా ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏడిఈకేలో విటమిన్ ఏ, ఇది కంటి చూపుకి అలాగే ఈ కంటి చూపు తాలూకు రక్షణకి అన్నిటికీ మించి చర్మ సౌందర్యానికి చాలా అవసరం. కంటి ఆరోగ్యానికి విటమిన్ ఏ అనేది ఎంతో ముఖ్యమైనది. ఇది చూపుకు అవసరమైనటువంటి రెటీనాని బలపరుస్తుంది, దానికి బలాన్ని ఇస్తుంది. అంతేకాదు విటమిన్ ఏ ఒక శక్తివంతమైనటువంటి ప్రతిరక్షక ఏజెంట్ కింద, యాంటాక్సిడెంట్ కింద పనిచేస్తుంది. అంటే ఇది శరీరాన్ని వ్యాధుల బారిన పడకుండా రక్షిస్తూ ఉంటుంది. శరీరంలో వచ్చేటువంటి వాపులు ఉంటాయి కదా, ఇన్ఫ్లమేషన్, అలాంటి వాటిని ఈ వైటమిన్ ఏ తగ్గిస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అనవసరమైన రసాయనాలని, విష పదార్థాలని విటమిన్ ఏ అనేది తొలగించేస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక ఆసక్తికరంగా చర్మ సౌందర్యానికి విటమిన్ ఏ అనేది చాలా అవసరం. చర్మం ఆరోగ్యంగా ఉండటానికి ఇది తోడ్పడుతూ ఉంటుంది. విటమిన్ ఏ తీసుకోవటం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఈ మెయిన్గా గుర్తుంచుకోవటం ఏమిటంటే ఒక 3 అంశాలు గుర్తుంచుకోవాలి. ఒకటి, శరీరానికి విటమిన్ ఏ ఎంత అవసరం అనేది. ఒక రోజుకి 1000 మైక్రోగ్రాముల విటమిన్ ఏ అనేది అవసరం. విటమిన్ ఏ దొరికేటటువంటి the best food ఏమిటి? సాధారణంగా విటమిన్ ఏ అంటే అందరూ క్యారెట్ అనుకుంటారు లేదా కరివేపాకు అనుకుంటూ ఉంటారు. కానీ కరివేపాకు కంటే మునగాకులో విటమిన్ ఏ శాతం చాలా ఎక్కువ, లీఫీ వెజిటబుల్స్ పరంగా చూస్తే. అంటే 100 గ్రాముల మునగాకులో 17,542 మైక్రోగ్రాముల వైటమిన్ ఏ అనేది మనకి అందుతుంది. కాబట్టి మునగాకు కంటికి, చర్మానికి, జుట్టుకి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మునగాకు పొడిని కారపొడిలాగా మీరు వాడుకోవచ్చు. అలాగే పుల్కా పిండి ఉంటుంది కదా, దానికి కూడా కలిపి తినొచ్చు. ఆ స్టఫ్డ్ లాగా గ్రీన్ గ్రీన్గా చాలా ఆకర్షణీయంగా కూడా ఉంటుంది. కూరలు ఉడికేటప్పుడు కూడా ఈ మునగాకు పొడిని వేసుకోవచ్చు. మార్కెట్లో మామూలుగా పాలకూర దొరికినట్టుగా, కరివేపాకు దొరికినట్టుగా మునగాకు దొరుకుతున్నప్పుడు దాన్ని వేయించి తినటం, పప్పులు వేసుకోవటం బాగుంటుంది. ఆయుర్వేదంలో మునగని సిగ్రు అని పిలుస్తాం. ఇది వాతాన్ని అలాగే కఫదోషాలను తగ్గిస్తుంది. దీని ఆకులు అంటే మునగాకులు, అలాగే ఆఖరికి బెరడు, కాయలు కూడా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఇది ప్రధానంగా జీర్ణశక్తిని పెంచుతుంది, శరీరంలో ఉండే విష పదార్థాన్ని బయటకు పంపించేస్తుంది మునగ అనేది. ఇంకోటి అతి ముఖ్యమైనది ఏంటంటే చాలా కాంట్రవర్షియల్, వైటమిన్ డి అనేది. ఇది నిజానికి ఈ ఎముకల పుష్టికి, రోగనిరోధక శక్తికి ఇది సహాయపడుతుంది. విటమిన్ డి అనేది ఎముకల నిర్మాణానికి మెయిన్గా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఎముకల తాలూకు బలానికి, వాటి పుష్టికి కూడా చాలా విటమిన్ డి అనేది అవసరం. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జుట్టు ఆరోగ్యానికి కూడా విటమిన్ డి అనేది చాలా అవసరం. సూర్యరశ్మి శరీరానికి తగిలినప్పుడు చర్మం విటమిన్ డిని తయారు చేసుకుంటుంది. అయితే ఈ మోడర్న్ లైఫ్ స్టైల్లో, ఆధునిక జీవనశైలిలో చాలామందికి సూర్యరశ్మి సరిగ్గా తగలటం లేదు. అది ట్రాజడీ. పోనీ అమెరికాలో వాళ్ళకంటే అనుకోవచ్చు, కానీ ఇండియన్స్లో కూడా తగలటం లేదు. అసలు ఇండియాలోనే ఇది బాగా పెరిగిపోతుంది. దీనివల్ల దాదాపు 90% మంది పిల్లల్లో విటమిన్ డి లోపం అనేది సంభవిస్తుంది. దీంతో గ్రోయింగ్ పెయిన్స్, తర్వాత మజిల్ క్రాంప్స్ ఇవన్నీ కంప్లైంట్ చేస్తున్నారు పిల్లలు. ఇంట్లో ఉండేటువంటి పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి కనీసం విటమిన్ డి టెస్ట్ చేయించుకోవటం అనేది అవసరం. చాలా కాస్ట్లీ ఉంటుంది, కానీ చేయించుకోవటం అవసరం. ఒకవేళ లోపం ఉందనుకోండి, వైద్య సలహాతో మరి బాగా బాగా లోపం ఉంటే మాత్రం వైద్య సలహాతోటి ఆ విటమిన్ డి ఆ మాత్రలు దొరుకుతున్నాయి, ట్యాబ్లెట్స్ అవి వాడుకోవచ్చు. నెలకు ఒక ట్యాబ్లెట్, ఫస్ట్లో వారానికి ఒక ట్యాబ్లెట్ ఇలా ప్రిస్క్రైబ్ చేస్తుంటారు. జనరల్గా అది ప్రిస్క్రైబ్ చేసేటువంటి పద్ధతి. అయితే శరీరానికి విటమిన్ డి అనేది ఎంత అవసరం అనేది తెలుసుకోవాలి. ఒక రోజుకి 15 మైక్రోగ్రాముల విటమిన్ డి అనేది అవసరం. విటమిన్ డి దొరికేటటువంటి the best food ఏమిటి అంటే, నిజానికి విటమిన్ డి ఆహారంలో చాలా తక్కువ మోతాదులో ఉంటుంది, కానీ ఉంటుంది. అది ఇక్కడ ఒక తెలుసుకోవాల్సిన విషయం. అయితే శరీరానికి ఇది మాత్రమే సరిపోదు కాబట్టి ఎండ అనేది విటమిన్ డికి the best సహజమైనటువంటి వనరు అని చెప్పొచ్చు మనం. అంటే ఎండ ద్వారా విటమిన్ డి అనేది శరీరానికి అందుతుంది. ఇక నెక్స్ట్ best ఇలాంటి ట్యాబ్లెట్స్ ఇలాంటివి. ఆ తర్వాత విటమిన్ డి అనేది ఆహారం ద్వారా కూడా మీరు పొందొచ్చు. ఏదేమైనా ఎముకల ఆరోగ్యానికి, ఇమ్యూనిటీకి, ఆఖరికి మానసిక స్థైర్యానికి కూడా విటమిన్ డి అనేది చాలా కీలకం. కానీ చెప్పుకున్నట్టుగా ఇది సహజ రూపంలో తీసుకోవాలనుకుంటే మాత్రం అది చాలా కొద్ది మొత్తాల్లోనే ఉంటుంది. ఎండ అనేది the best, మళ్ళీ మళ్ళీ చెప్పేది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఎండ ఎప్పుడు తగలాలని చాలామంది అడుగుతూ ఉంటారు. ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 3 గంటల మధ్యలో ఉన్నటువంటి ఆ ఎండలో ఒక 15 నుంచి 30 నిమిషాల పాటు ఉండటం వల్ల శరీరంలో విటమిన్ D3 అనేది తయారవుతూ ఉంటుంది. దీన్ని క్యాలిసిఫెరాల్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఇక ఆహార విషయానికి వస్తే, మరి ఆహారంలో విటమిన్ డి అనేది ఉండదా అంటే ఉంటుంది. వేటిలో ఉంటుంది అంటే best సోర్స్ ఏమిటి? సముద్రపు చేపలు. అలాగే రెండో best సోర్స్ ఏంటంటే గుడ్డు తాలూకు పచ్చసొన. ఇక తర్వాత వెన్న, జున్ను ఇలాంటి వాటి అంటే మిల్క్ ప్రోడక్ట్స్ అంటారు కదా, పాడి ఉత్పత్తులు, వాటిలో కూడా కొంతమేరకు విటమిన్ డి అనేది లభిస్తుంది. కానీ the best source న్యాచురల్గా పొందాలి అనుకుంటే కాడ్ liver ఆయిల్ అంటే సముద్రపు చేపలు, అలాగే కోడిగుడ్డు తాలూకు పచ్చసొన, ఇది the best source vitamin డికి. అయితే మోతాదు తక్కువ. ఇక్కడ విటమిన్ డి అనేది ఎలా చెప్తాము అంటే స్పష్టంగా ఒకవేళ దేంట్లో ఎంత ఉంటుంది అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే కాడ్ లివర్ ఆయిల్ని కనుక తీసుకుంటే దీంట్లో 250 మైక్రోగ్రాములు ఉంటుంది. అంటే ఎంత అంటే 10,000 ఇంటర్నేషనల్ యూనిట్స్. ఇదంతా 100 గ్రాముల లెక్కలో. అలాగే గుడ్డు పచ్చసంలో ఎంత ఉంటుందంటే 2 మైక్రోగ్రాములు ఉంటుంది, అంటే 80 ఇంటర్నేషనల్ యూనిట్స్. అలాగే దేశవాళీ ఆవు పాలల్లో 0.1 to 0.82 micrograms ఉంటుంది, అంటే 4 to 32 international units ఉంటుంది. ఇక వెన్నలో అయితే 0.2 మైక్రోగ్రామ్స్ ఉంటుంది, అంటే ఒక 8 ఇంటర్నేషనల్ యూనిట్స్ ఉంటుంది. ఇక జున్నులో దీంట్లో 0.05 to 0.1 micrograms ఉంటుంది, అంటే 2 నుంచి 4 ఇంటర్నేషనల్ యూనిట్స్ ఉంటుంది. సూర్యరశ్మిలో పెరిగినటువంటి పుట్టగొడుగులు ఇక్కడ ఆసక్తికరంగా ఉంటాయి, అంటే 5 to 15 micrograms vitamin D2 అనేది మీకు లభిస్తుంది, అంటే 200 నుంచి 600 ఇంటర్నేషనల్ యూనిట్స్. ఇక్కడ ఒక మైక్రోగ్రామ్ అంటే ఏంటంటే 40 ఇంటర్నేషనల్ యూనిట్స్ అని అర్థం. ఇక ఇక్కడ జున్ను గురించి కొంత అపోహ ఉంది ఈ మధ్యకాలంలో. అంటే ఒక 100 గ్రాముల జున్నులో 310 మైక్రోగ్రాములు విటమిన్ డి ఉంది అని కొంతమంది అనుకుంటున్నారు. అయితే ఇది శాస్త్రీయంగా రుజువు అవ్వలేదు. ఇంత అధిక మోతాదులో విటమిన్ డి అనేది టెక్నికల్గా జున్నులో ఉండటం సాధ్యం కాదు. జున్నులో సహజంగా ఉండేటటువంటి విటమిన్ డి మోతాదు చాలా తక్కువ నిజానికి, అంటే ఒక మహా అయితే ఒక మైక్రోగ్రామ్ మాత్రమే ఉంటుంది. ఇది రోజువారీ అవసరానికి సరిపోదు. మరి ఏం చేయాలి అంటే రోజు కొంతసేపు ఎండలో ఉండాలి. అంటే కొవ్వు ఉండేటటువంటి సముద్రపు చేపలు వీటిని తినవచ్చు, అలాగే గుడ్డు తాలూకు పచ్చసొన తీసుకోవచ్చు. ఇలాంటి ఆహారాన్ని మీ ఫుడ్లో చేర్చండి. అవసరమైతే వైద్య సలహాతోటి చెప్పుకున్నట్టుగా విటమిన్ డి సప్లిమెంట్స్ని వాడచ్చు. అయితే ఆయుర్వేదంలో ఈ ఎండకు గురి కావటాన్ని ఆతప సేవన అంటారు. దీన్ని భాస్కరారాధన అని కూడా చెబుతూ దీనికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చారు. ఇక ఎండలో పగలంతా పచ్చగడ్డి తిన్నటువంటి ఆవు పాల నుంచి పితికినటువంటి పాలని అమృతం అని ఆయుర్వేదం చెప్తుంది. ఈ పాల నుంచి వచ్చేటువంటి జున్ను అనేది the best అనే విటమిన్ డి సోర్స్. అంటే తల్లి పాలలో ఉండేటువంటి మొదటి క్షీర సారం ఇది. ఇది బలాన్ని, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అయితే ఇక్కడ అతి ముఖ్యమైన మరొక విటమిన్ ఉంది, ఇదే విటమిన్ ఈ. ఈ విటమిన్ ఈ అనేది ఈ కణాల రక్షణకి అలాగే యవ్వన కాంతికి ఇది మీకు సహాయపడుతుంది. విటమిన్ ఈ కణాల తాలూకు పొరలు ఉంటాయి కదా, సెల్ మెంబ్రెన్స్, వాటి నిర్మాణానికి, అలాగే యంగ్గా కనిపించడానికి, యంగ్ లుక్ ఉండటానికి, చర్మం పైన ముడతలు రాకుండా ఉండటానికి, ఇంకా స్ట్రెచ్ మార్క్స్ నివారణ కోసం కూడా ఈ విటమిన్ ఈ అనేది అవసరం. ఆఖరికి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన జుట్టు ఆరోగ్యానికి కూడా ఈ విటమిన్ ఈ అనేది ఎంతో మేలు చేస్తుంది. అందుకే చాలామంది ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ రూపంలో వాడుతూ ఉంటారు. అయితే శరీరానికి ఈ విటమిన్ ఈ ఎంత అవసరం అంటే ఒక రోజుకి ఒక 15 మిల్లీగ్రాముల విటమిన్ ఈ అనేది అవసరం. విటమిన్ ఈ దొరికేటటువంటి the best foods ఏమిటి అంటే అన్నిటికంటే ఎక్కువగా లభించే the best ఆహారం పొద్దుతిరుగుడు గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్. అంటే 100 గ్రాముల సన్ఫ్లవర్ సీడ్స్లో 35 మిల్లీగ్రాముల విటమిన్ ఈ అనేది మీకు లభిస్తుంది న్యాచురల్గా. రోజు వీటిని తింటూ ఉంటే ఎక్కువ కాలం పాటు యవ్వనపు కాంతితోటి ఉండొచ్చు. చర్మ సౌందర్యం, జుట్టు ఆరోగ్యం కూడా ఈ విటమిన్ ఈ తోటి మీకు మెరుగుపడతాయి. ఆయుర్వేదంలో ఈ సూర్యకాంతికి పెరిగేటువంటి మొక్కలు ఇవి చాలా పొటెంట్గా ఉంటాయని చెప్తారు. అందుకని సన్ఫ్లవర్ సీడ్స్ గింజలలో ఏదైనా మొక్క తాలూకు మొత్తం శక్తి కేంద్రీకృతం అవుతుంది కాబట్టి ఇది తేజస్సుని ఇస్తుంది. అలాగే అతి ముఖ్యమైనది last but not the least vitamin ఏమిటంటే వైటమిన్ కే. ఇది దీని ప్రధాన యూజ్ ఏమిటి? రక్తస్రావాన్ని ఆపుతుంది. అలాగే గాయాలు మానడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఇది బేసిక్ యూజ్ దీనిది. అంటే రక్తం గడ్డగట్టడానికి విటమిన్ కే అనేది అవసరం. ఏదైనా దెబ్బ తగిలినప్పుడు, గాయం అయినా, రక్తం కారుతూ ఉన్నా అలాంటి సందర్భాల్లో విటమిన్ కే అనేది నివారిస్తుంది. అంటే ఒక అర నిమిషం నుంచి ఒక నిమిషం లోపు రక్తస్రావాన్ని ఆపేటటువంటి ప్రక్రియకి విటమిన్ కే అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. అయితే శరీరానికి ఈ విటమిన్ కే ఎంత అవసరం అని కనుక మనం ఆలోచిస్తే రికమెండెడ్ డైలీ అలవెన్స్ అంటారు, RTA. ఈ రికమెండెడ్ డైలీ అలవెన్స్ ప్రకారంగా ఆడవాళ్ళకి రోజుకి 90 మైక్రోగ్రాములు విటమిన్ కే అనేది అవసరం. మగవాళ్ళకి రోజుకి 120 మైక్రోగ్రాములు విటమిన్ కే అనేది అవసరం. మగవాళ్ళ శరీర నిర్మాణం కానీ సైజు కానీ ఇది ఎక్కువ ఉంటుంది కాబట్టి మగవాళ్ళకి కాస్త ఎక్కువ ఉంటుంది. అంటే సుమారుగా ఒక 5 లీటర్ల రక్తం ఉండటం అనేది దీనికి కారణం కావచ్చు. ఏదేమైనా విటమిన్ మరి కే సహజంగా దొరుకుతుందా అంటే విటమిన్ కే ఎక్కువగా దొరికేటటువంటి సహజ పదార్థం ఏంటంటే పొన్నగంటి కూర. పూర్వకాలంలో పల్లెటూళ్ళల్లో ఆ కాలువ ఒడ్డున ఈ పొన్నగంటి కూరని ఇలాంటి వాటిని ఎక్కువగా పెంచేవాళ్ళు, సహజంగా పెరిగే వాటిని తినేవాళ్ళు ఆకుకూరలాగా తెచ్చుకొని ఇంటికి. అంటే 100 గ్రాముల పొన్నగంటి కూరలో 557 మైక్రోగ్రాముల విటమిన్ కే అనేది మీకు న్యాచురల్గా లభిస్తుంది. మార్కెట్లో కూడా ఇది పొన్నగంటి కూర దొరుకుతుంది. కాకపోతే పాలకూర, గోంగూరలాగా ఫేమస్ కాదు. మీరు అడిగి దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. వారానికి 2 లేదా 3 సార్లు ఈ పొన్నగంటి కూరని మీరు ఏదో రూపంలో వాడితే శరీరానికి కావాల్సిన విటమిన్ కే అనేది మీకు పుష్కలంగా లభిస్తుంది. ఆయుర్వేదంలో దీనికి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చాం. ఇది రక్తశుద్ధికి, చర్మ వ్యాధులకి మంచిది. ఇది బలవర్ధకంగా పనిచేస్తుంది, శరీరానికి బలాన్ని ఇస్తుంది. కాబట్టి ముగింపుగా ఒక ముఖ్యమైన మాటను మీకు విన్నవించాలి. ఈ 4 రకాల కొవ్వుల్లో కరిగేటువంటి విటమిన్ల తాలూకు ఆ లాభాలు, వాటిని అందించేటటువంటి అత్యుత్తమ ఆహారాలు మీ మనసులో నాటుకుపోవాలి. అంటే మన పిల్లలకి కూడా ఈ విజ్ఞానాన్ని అందించడం అనేది మన బాధ్యత. అంటే నువ్వు ఇది తినకపోతే ఈ లోపం వస్తుంది, ఇది బాగా తిను అని వాళ్ళకి పదే పదే చెబుతూ ఉండాలి. అది నాటుకుపోతుంది వాళ్ళకి అప్పుడు. అంటే మామూలుగా కొంతమంది పాటలు, సినిమా పాటలు అయినా గుర్తుంచుకుంటారు కదా, సినిమా డైలాగులు గుర్తుంచుకుంటూ ఉంటారు, లెంతీ డైలాగ్స్. ఎందుకంటే వాళ్ళకి అట్లా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి. అలా ఇంట్రెస్ట్ని ఇలాంటి ఆ సహజమైనటువంటి జ్ఞానం మీద మనం పెంచాలి. మనకు ఇంత అంటే ఈ జ్ఞాపక శక్తి ఎప్పుడు పెరుగుతుందంటే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు. కాబట్టి ఇంట్రెస్ట్ని పెంచాల్సింది తల్లిదండ్రులుగా, అది మీ బాధ్యత. అప్పుడు ఆ జీవితానికి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇలాంటి విషయాలు మనసులో నాటుకున్నాయి అనుకోండి, వాడి ఫ్యూచర్ లైఫ్ బాగుంటుంది. అంటే ఏ ఆహారం best అని తెలిస్తే మార్కెట్లో కనపడినప్పుడల్లా కూడా దాన్ని తినడానికి ట్రై చేస్తూ ఉంటారు, హాస్టల్స్లో ఉన్నా ఎక్కడున్నా కానీ. కాబట్టి ఇలాంటి విజ్ఞానాన్ని మీ మనసులో పెట్టుకోవాలి, మీ పిల్లలకి అందిస్తూ ఉండాలి.
చూడండి, మంచిగా ఎప్పుడు ఇలాగా జ్ఞాపక పొరలలో నిక్షిప్తం చేసుకుంటే అది వాళ్ళ జనరేషన్స్ టు జనరేషన్స్ క్యారీ అవుతూ ఉంటుంది. ఇలా ఈ 4 రకాల కొవ్వుల్లో కరిగేటువంటి విటమిన్లని మందుల రూపంలో కాకుండా మంచి ఆహార రూపంలో పుష్కలంగా మన శరీరానికి అందించామనుకోండి, అప్పుడు హెల్తీగా ఉండొచ్చు న్యాచురల్గా. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఒక నిశ్శబ్దపు నదిలాగా ప్రవహించాలి. అది ఆగిపోయిందనుకోండి, జీవితం నిశ్చలంగా మారిపోతుంది. మీ ఆరోగ్యం ఎప్పుడూ మీ చేతుల్లోనే ఉంటుంది. ప్రతిరోజు వేసేటటువంటి ఈ చిన్న చిన్న అడుగులు సంపూర్ణ జీవనానికి సోపానాలు అవుతాయి. మీ శరీరం మీకు ఇచ్చినటువంటి అద్భుతమైన దేవాలయం, దాన్ని మీరు సంరక్షించుకోవాలి. ఆయుర్వేద జ్ఞానాన్ని, ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని కలిపి మీ జీవితాన్ని ఆరోగ్యంగా, ఆనందంగా మీరు మలుచుకోవాలి. మీ లోపల శక్తిని మీరు నమ్మాలి, ప్రకృతిని ప్రేమించాలి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే కదా ప్రపంచానికి మీరు వెలుగుని ఇవ్వగలుగుతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.